Vartha Vani స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. ఏపీ మాజీ సీఎం వైసీపీ చీఫ్ వైఎస్ జగన్కు శారదాపీఠానికి ఉన్న సంబంధాల గురించి కొత్తగా చెప్పనవసరం లేదు. ఆంధ్రప్రదేశ్లో nda కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత మాజీ సీఎం వైఎస్ జగన్తో పాటు వైసీపీ నాయకులను విమర్శించే వాళ్ళ సంఖ్య రోజు రోజుకు ఎక్కువ అవుతోంది. ఇప్పుడు శారదాపీఠానికి ఇచ్చిన భూములు వెనక్కి తీసుకోవాలనే డిమాండ్ మొదలైంది. రెండు వందల పంతొమ్మిదికి ముందు శారదాపీఠానికి ఉన్న ఆస్తులన్నీ ఇప్పుడు అదే శారదాపీఠానికి ఉన్న ఆస్తులెన్ని అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆరా తీయాలని, బినామీల పేరుతో ఉన్న ఆస్తులెంత అనే విషయం బయటపడుతుందని శ్రీనివాసానంద సరస్వతి అన్నారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత శారదాపీఠం వైసీపీ క్యాంప్ కార్యాలయంలో పనిచేసిన విషయం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ చూశారని జనసేన కార్పొరేటర్ పీతలమూర్తి యాదవ్ ఆరోపించారు. గతంలో వైసీపీ ప్రభుత్వం కొత్త వలసలోని శారదాపీఠానికి కేటాయించిన పదిహేను ఎకరాల భూములను వెనక్కి తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షుడు శ్రీనివాసానంద సరస్వతి డిమాండ్ చేశారు. వైసీపీ నాయకులు శారదాపీఠానికి కేటాయించిన భూ కేటాయింపును రద్దు చేయాలని ఏపీ ప్రభుత్వానికి శ్రీనివాసానంద సరస్వతితో పాటు హిందూ సంస్థల ప్రతినిధులు మనవి చేశారు. శ్రీనివాసానంద నేతృత్వంలో ప్రత్యేక బృందం శారదాపీఠానికి కేటాయించిన కొండ ప్రాంతంలోని భూమిని మంగళవారం పరిశీలించింది. హిందూ సంస్థల ప్రతినిధులతో పాటు జనసేన పార్టీ కార్పొరేటర్ పీతలమూర్తి యాదవ్ కూడా ఈ బృందంలో ఉన్నారు. కొండ ప్రాంతంలో భూమిని పరిశీలించిన అనంతరం శ్రీనివాసానంద సరస్వతి మీడియాతో మాట్లాడుతూ అప్పటి వైసీపీ ప్రభుత్వం మీద విమర్శలు గుప్పించారు. కొండపైన భూమిని చాలా చౌకగా శారదాపీఠానికి అప్పగించడానికి వైసీపీ నాయకులు ప్రయత్నించారని, అక్కడ వాణిజ్య కార్యకలాపాలకు వ్యాపారాలకు అనుమతి కావాలని వాళ్ళు కోరినా అందుకు వైసీపీ నాయకులు అంగీకరించారని, పూర్తిగా వ్యాపార ధోరణితో శారదాపీఠానికి చెందిన కొందరు చక్రం తిప్పడంతో అందుకు అప్పటి వైసీపీ ప్రభుత్వం అన్ని అనుమతులు ఇచ్చిందని శ్రీనివాసానంద సరస్వతి ఆరోపించారు. కొత్త వలసలో కొండ మీద ఎంతో విలువైన భూమిలో వేద పాఠశాల ఏర్పాటు చేస్తామని ప్రజలు నమ్మించి వేద పాఠశాల కోసం తీసుకున్న కొండ భూముల్లో స్థిరాస్తి వ్యాపారం చేయడానికి అనుమతి ఇవ్వాలని అప్పటి వైసీపీ ప్రభుత్వానికి అర్జీ పెట్టుకుని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి పక్కా ప్లాన్ చేశారని శ్రీనివాసానంద సరస్వతి ఆరోపించారు. ఈ భూములను వెంటనే స్వాధీనం చేసుకోవాలని nda కూటమికి ప్రభుత్వానికి పీతలమూర్తి యాదవ్ మనవి చేశారు. ఈ అంశంపై ప్రభుత్వం ఏ తరహా చర్యలు తీసుకుంటుందో వేచి చూడాల్సిందే. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.